ఈ కేసు మొత్తంలో ఈ రోజు మనం చేసిన యొక్క చిన్న స్టోరీలో తెలిసిన విషయాలన్నీ కూడా మనం చర్చించుకుందాం. అసలు ఏంటి, ఏం జరిగింది ఈ యొక్క కేసులో అని చూసుకుంటే కనుక, విజయరెడ్డి ముప్పై ఎనిమిది ఏళ్ల విజయరెడ్డి హైటెక్ సిటీలో సాఫ్ట్వేర్ ఉద్యోగినిగా పనిచేస్తుంది. అక్కడ ఈమె టీమ్ లీడర్ కూడా పనిచేస్తుంది. సో ఎప్పటి నుంచో ఆ పెళ్ళైన దగ్గర నుంచి కూడా తను వాళ్ళ అమ్మగారి దగ్గర, అమ్మగారి ఇంట్లోనే ఉండి తన అమ్మతోనే పాటు ఆ ఉంటూ ఈ యొక్క జాబ్ అనేది కంటిన్యూ చేసుకుంటూ వస్తుంది. అలాగే తన ఇద్దరు పిల్లల్ని కూడా ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ బాబుని గట్కేసర్లో, సెకండ్ ఇయర్ పాపని పటాన్ చెరువులో అక్కడున్న హాస్టల్లో అయితే వీళ్ళని చదివిస్తున్నారు. అలాగే వాళ్ళ హస్బెండ్ ఆ దుబాయ్లో ఎప్పటి నుంచో, అంటే పెళ్లి కాకముందు నుంచి కూడా ఆయన అక్కడే వర్క్ చేస్తున్నారు. ఆ ఇప్పుడు పెళ్ళైన తర్వాత కూడా ఇక్కడికి రావడం, కొన్ని రోజులు ఉండడం, తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి ఉండడం అనేది జరుగుతుంది. వీళ్ళిద్దరి మధ్య ఆ అంటే ఫ్యామిలీ మెంబర్స్ చెప్పిన వివరాల ప్రకారం ఎలాంటి గొడవలు కూడా జరగలేదు, ఆ ఎలాంటి కలహాలు కూడా లేవు. ఇటు హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య కూడా ఎప్పటికప్పుడు వీళ్ళు ఓపెన్ గానే చర్చించుకుంటారు అన్ని విషయాలు. పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసమే ఆయన దుబాయ్ వెళ్ళి పనిచేస్తాడని కూడా ఆయన మాటలో మనం ఇప్పుడు చూసాము. ఇటు ఈమె కూడా చాలా స్ట్రాంగ్ ఉమెన్. ఎప్పటి నుంచి పెళ్ళ పెళ్ళి అవ్వక ముందు నుంచి కూడా తను చాలా స్ట్రాంగ్ గా ఉండేది. పెళ్ళైన తర్వాత కూడా వాళ్ళ హస్బెండ్ ని ఒకటే మాట చదువుకుంటానని అడగడంతో వాళ్ళు చదివించారు. బీటెక్ కూడా పెళ్ళైన తర్వాత కంప్లీట్ చేసి జాబ్ సంపాదించి అప్పటి నుంచి కూడా జాబ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికీ కూడా ఇటు ఆఫీస్ వాతావరణంలో కానీ ఇటు ఇంట్లో పరిసర ప్రాంతాల్లో కానీ ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే ఆమె చాలా స్ట్రాంగ్ ఉమెన్, ఇలాంటి డెసిషన్ తీసుకుంటుందని చెప్పేసి మేము ఎప్పుడూ అనుకోలేదు. తర్వాత ఇలా ఈ యొక్క ఇన్సిడెంట్ జరగడానికి గల రీజన్ ఏంటనేది కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఎవరికి అనుమానాలు కూడా లేని పరిస్థితి అనమాట. ఎందుకంటే ఇంత మనస్తాపానికి గురవడానికి రీజన్ అనేది ఏదీ కనిపించలేదు. ఇటు పోలీసులు రంగంలోకి దిగిన తర్వాత ఆఫీస్ కొలీగ్స్ తో కూడా మాట్లాడడం జరిగింది, టీమ్మేట్స్ తో మాట్లాడడం జరిగింది. టీమ్మేట్స్ కూడా ఈమె చాలా స్ట్రాంగ్ అని చెప్పడం జరిగింది. అలాగే అక్కడ ఎలాంటి గొడవలు కూడా జరగలేదు. ఇటు ఫ్యామిలీలో కూడా ఎలాంటి కలహాలు లేదు. ఫైనాన్షియల్ గా వీళ్ళు చాలా స్టేబుల్ గా ఉన్నారు. ఈమె కూడా వన్ ల్యాక్ వరకు సంపాదిస్తుంది. ఇటు హస్బెండ్ కూడా వన్ టు టూ ల్యాక్స్ వరకు కూడా శాలరీ మంత్లీ వస్తూ ఉంటాయి కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేవు. కానీ సడన్ గా అంటే హస్బెండ్ అక్కడ ఉండడం, పిల్లలు హాస్టల్లో ఉండడం వల్ల ఈమె ఏమైనా మనస్తాపానికి గురైందా, ఒంటరిగా ఫీల్ అవ్వడం వల్ల ఇలాంటి డెసిషన్ తీసుకుని ఉంటుందా అనే ఒక్కొక్క కోణంలో మాత్రమే ఇటు హస్బెండ్ గానీ లేకపోతే అత్త వాళ్ళు గానీ మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది తప్ప ఎలాంటి వేరే క్లూస్ కూడా ఇక్కడ కనిపించట్లేదు, అనుమానాలు కూడా వెల్లువెత్తట్లేదు. ఇక పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం చూసుకుంటే కనుక చర్లపల్లి అంటే ముప్పయో తారీఖున రా- న- రాత్రి సమయంలో చర్లపల్లి రైల్వే స్టేషన్ కి ఇటు ఇద్దరు పిల్లలతో పాటు కూడా ఆమె చేరుకోవడం జరిగింది. అక్కడి నుంచి అందరూ లేని సమయం వరకు కూడా ఆ, రైల్వే స్టేషన్ లోనే వెయిట్ చేసి ట్రాక్ పైన చాలాసేపు కూడా వాళ్ళు నడవడం జరిగింది. అంటే స్టేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి చాలా దూరం వరకు కూడా వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళి గూడ్స్ ట్రైన్ వస్తున్న టైంలో వాళ్ళు ముగ్గురు కూడా వాళ్ళ చేతుల్ని చాలా గట్టిగా పట్టుకుని గూడ్స్ ట్రైన్ ముందు నిలవ నిలబడడం ఆ, అక్కడ ప- పైలట్ కూడా చే- చూసినట్లుగా చెప్తున్నారు. వాళ్ళు ముగ్గురిని ఆ, తప్పుకునే విధంగా వాళ్ళు సైరన్ ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళు ముగ్గురు చాలా స్ట్రాంగ్ గా నిలబడ్డారు, అక్కడే కూడా నిలబడడం జరిగింది. సో ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇటు పోలీసులు చాలా ఇన్వెస్టిగేషన్ అనేది ఆ, ఆ, రైల్వే పోలీసులు చర్లపల్లి రైల్వే పోలీసులు అయితే చెప్పిన వివరాల ప్రకారం సీసీటీవీ ఫుటేజ్ కూడా ఈ మధ్య బయటకు రావడం జరిగింది. అందులో ఏ విధంగా ఏ టైం వరకు కూడా అక్కడికి వచ్చారు, ఏ విధంగా నడుచుకుంటూ వెళ్లారు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్లారు అనే విషయాలన్నీ కూడా క్లియర్ గా తెలుస్తున్నాయి. ఇకపోతే కొన్ని అపోహలు అలాగే social media trials media trials కూడా ఆ, చెప్తున్న వివరాల ప్రకారం చూసుకుంటే ఆ యొక్క విజువల్స్ లో వాళ్ళ వెనకాల ఇంకొక వ్యక్తి ఎవరో నడిచారు, ఆ వ్యక్తి వల్లే జరుగుంటుందనే అనుమానాలు అయితే ఆ, వ్యక్తం అవుతున్నాయి. ఇవన్నీ బయట ఆ, ప్రజలు, పబ్లిక్ అలాగే మీడియా, సోషల్ మీడియా చేస్తున్న ట్రయల్స్ మాత్రమే తప్ప అది నిజమైనది అనేది ఇంకా తేలలేదు. ఇక ఫోన్ కాల్స్ విషయానికి వస్తే ఆమె ఇంటి నుంచి ఆ రోజు వర్క్ ఫ్రమ్ హోమ్ అయినప్పటికీ కూడా సడన్ గా కాల్ వస్తే బయటకు రావడం జరిగింది. ఇక తల్లి మాట్లాడిన వివరాల ప్రకారం ఎక్కడికి వెళ్తున్నావు అమ్మా ఈ రోజు వర్క్ ఫ్రమ్ హోమ్ అయినప్పటికీ ఆ, అని చెప్పి అని అడుగుతుంటే ఇక పిల్లలతో పాటు పార్టీకి వెళ్తున్నా అని చెప్పేసి ఆమె చెప్పినట్లుగా అయితే తల్లి కూడా మనకి చెప్పడం జరిగింది. అలాగే ఇటు పిల్లల్ని ఇద్దరిని కూడా హాస్టల్ నుంచి ఎలా తీసుకొచ్చింది ఆ పాపని, ఆ, ఏ విధంగా అక్కడున్న వార్డెన్ తో మాట్లాడి తీసుకొచ్చిన విజువల్స్ కూడా ఈ మధ్య ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ కూడా మనకు అందడం జరిగింది. ఇక అక్కడున్న వార్డెన్స్ కి అయితే అంతకు ముందు రోజు ట్వంటీ సెవెంత్ నే పాపకి ఎగ్జామ్ ఉండడం వల్ల ఆమె తీసుకురావడం జరిగింది. సో మళ్ళీ ఎందుకు తీసుకెళ్తున్నారు అని అడిగితే ఇంట్లో ఫ్యామిలీలో ఒకరు చనిపోవడం జరిగింది, సో అందుకు తీసుకెళ్తున్నాను అనే రీజన్ చెప్పి ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకెళ్లి కారులో ఎక్కించుకుని అక్కడ నుంచి అలా వెళ్ళడం అయితే జరిగింది. సో ఇదంతా ఎందుకు జరిగిందనే విషయాలు అయితే ఇప్పటికీ కూడా బయటకు రావట్లేదు. ఇంకెన్ని రోజులైనప్పటికీ కూడా బయటకు వచ్చే అవకాశాలు కనిపించట్లేదు. కానీ ఇంకా ఆమె నుంచి ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ అందే విధంగా అయితే కనుక ఆమె పార్క్ చేసిన చర్లపల్లి పోలీస్ స్టే- ఆ, రైల్వే స్టేషన్ దగ్గర పార్క్ చేసిన కార్లో మాత్రం ఒక సూసైడ్ నోట్ లో తను చనిపోవడానికి, తన బిడ్డలు చనిపోవడానికి ఎవ్వరూ రీజన్ కాదు ఆ, అని చెప్పేసి రాయడం జరిగింది. అలాగే ఇక తన పిల్లల్ని తీసుకెళ్ళిపోవడానికి కూడా రీజన్ ఒకటే, నేను వెళ్ళిపోతే వాళ్ళని చూసుకునే వాళ్ళు ఎవరు ఉండరు అనే ఒక ఉద్దేశంతోనే ఇటు పిల్లల్ని కూడా తీసుకెళ్లిపోతున్నారని చెప్పేసి అందులో రాశారనే ఆ, కథనాలు కూడా మనకి వినిపిస్తున్నాయి. ఇక ఏదేమైనప్పటికీ ఈ కేసు అయితే ప్రతి ఒక్కరిని కలిసివేసిందని చెప్పాలి. అంత స్ట్రాంగ్ ఉమెన్ ఇలాంటి డెసిషన్ తీసుకోవడం వెనుక అసలు రీజన్ ఏంటి అనే ఆ, కోణంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు. కెమెరా పర్సన్ సీతారామంతో రామలక్ష్మి, హైదరాబాద్ నుంచి.